Hare Krishna. Prabhuji, మా ఫ్రెండ్స్ భగవద్గీత చదివినా అర్థం కావడం లేదు అని నన్ను చెప్పమని అడుగుతున్నారు. ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పొచ్చా? హరే కృష్ణ. శేఖర్ ప్రభుజీ, నో ప్రభుజీ, అదే ప్రభుపాదుల వారి పుస్తకాలు తీసుకోండి ఫస్ట్. ఓకే, మీ దగ్గర ప్రభుపాదుల వారి పుస్తకాలు లేకుంటే ఆ భగవద్గీత తీసుకోండి. ఈ భగవద్గీత యథాతథము, వెనకాల ప్రభుపాదుల వారు ఉంటారు. సో బుక్ ఓపెన్ చేసినా మీకు అర్థమవుతుంది అది ప్రభుపాదుల వారిదా కాదా అనేది, వాళ్ళు అందించినదా కాదా అనేది. అండ్ మనం చేయాల్సిన పని అంటే భక్తుల సాంగత్యంలో భగవద్గీత క్లాసెస్ వింటూ, భగవద్గీత బుక్ రీడింగ్ లాంటివి, రీడింగ్ సెషన్స్ లాంటివి భక్తులతో కలిసి అటెండ్ అవుతూ, భక్తుల సాంగత్యంలో జపం చేసుకుంటూ, భక్తుల సాంగత్యంలో మనం జూమ్ సెషన్స్ అటెండ్ అవుతూ, ఏమున్నా కానీ మనం డివోటీ అసోసియేషన్లో చేయాలి. ఓన్గా నేర్చుకోకూడదు. ఓకే, ఓన్గా అర్థం చేసుకునేకి ట్రై చేసుకోకూడదు. ఎప్పటికీ భగవద్గీత అర్థం కాదనమాట. ఆ ప్రభుపాదుల వారి భాష్యం చదవాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ హరే కృష్ణ మహామంత్ర జపం చేయాలి. అప్పుడే రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది. Okay, the science of self realization అని ఒక పుస్తకం ఉంటుంది. డైరెక్ట్ భగవద్గీత చదవకుండా ఈ బుక్ చదవండి, ఆత్మ సాక్షాత్కారం అంటాం. సో